ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కొత్త జిల్లాల విషయమే హాట్ టాపిక్ అయింది. ప్రజలు ఈ టాపిక్ మీద డిస్కషన్స్ అండ్ డిబేట్స్ చేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో వైసీపీ సపోర్టర్స్ అలాగే కూటమి సపోర్టర్స్ మధ్య చిన్న ఫైటే జరుగుతుంది. గడిచిన 6 నెలలుగా ఏపీలో కొత్తగా 6 జిల్లాలు రాబోతున్నాయని వార్తలు వచ్చాయి. కానీ ఈ మధ్య అవి 3 జిల్లాలే అని కూటమి ప్రభుత్వం డిక్లేర్ చేసింది. దీంతో వైసీపీ సపోర్టర్స్కి మంచి అవకాశం దొరికినట్టు అయింది. ఎందుకంటే వైసీపీ సపోర్టర్స్ ఏమంటున్నారంటే, మా ప్రభుత్వ హయాంలో ఉన్న 13 జిల్లాలను అదనంగా మరో కొత్త 13 జిల్లాలను తీసుకొచ్చాము. ఎక్కువ సంఖ్యలో కొత్త జిల్లాలు చేసిన ఘనత మా ప్రభుత్వానికే దక్కిందని చెప్పుకొచ్చారు వైసీపీ ఫ్యాన్స్. మొదట్లో 6-7 జిల్లాలని చెప్పి ఇప్పుడు 3 జిల్లాలకే పరిమితమయ్యారు అని కామెంట్స్ చేస్తున్నారు. ఈ కామెంట్స్కి కౌంటర్గా కూటమి సపోర్టర్స్ మీరు చేసిన జిల్లాలు అశాస్త్రీయంగా ఉన్నాయని, దాన్ని మేము సరిచేస్తూ మరికొన్ని కొత్త జిల్లాలు తీసుకొస్తామని కౌంటర్ చేస్తున్నారు. అయితే 2014-19 మధ్య బాబు గారు కొత్త జిల్లాలు చేయాలనే ఆలోచన చేసినప్పటికీ అది అప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం కాలేదు. దీంతో ఆ క్రెడిట్ జగన్ గారి ప్రభుత్వానికే దక్కింది. కాకపోతే 60 నుంచి 70% జిల్లాలు శాస్త్రీయంగా జరిగినప్పటికీ 30 నుంచి 40% అశాస్త్రీయంగా కనిపిస్తుంది. ఇది సరిచేసుకుంటే సరిపోతుంది. ప్రస్తుతం కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ కింగ్ మేకర్గా ఉండడంతో అవసరమైన కొత్త జిల్లాలు కూటమి ప్రభుత్వం చేయగలగాలి. మొదట్లో చెప్పినట్టు 6 లేదా 8 కనీసం చేస్తే కూటమి ప్రభుత్వానికి జిల్లాల విషయంలో గతంలో మిస్ అయినట్టు కాకుండా చేస్తే ప్రజల నుంచి మంచి మార్కులు పడ్డట్టే. ముఖ్యంగా ప్రజల ప్రాంతీయ ఆకాంక్షల మేరకు మార్కాపురం, ఆదోని, మదనపల్లి, పలాస ఈ 4 జిల్లాలు ఖచ్చితంగా చేయాలి. అలాగే హిందూపురం, రాజంపేట జిల్లా కేంద్రాల సమస్యలు సెట్ చేయాలి. అలాగే కృష్ణా, ప్రకాశం జిల్లాల సమస్య కూడా. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మార్కాపురం, మదనపల్లి, రంపచోడవరం జిల్లాలు అధికారికంగా ప్రకటించింది. అమరావతి, ఆదోని, పలాస జిల్లాల మీద స్పష్టత రాలేదు. ఇక గూడూరు కొత్త జిల్లా ప్రపోజలే ఉపయోగకరం కాదు. ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారు? ఇంకా కొన్ని జిల్లాలో నియోజకవర్గాలు అటు ఇటు మార్చాల్సి ఉంది. జిల్లా కేంద్రాలు కూడా మార్చాల్సి ఉంది, లైక్ అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాల్లో. సో ఈ జిల్లాల విషయంలో ఎలాంటి మార్పులు చేస్తే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన Sai Talks ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you again.